హాయ్ అండి అందరికీ. ఇక్కడైతే ఒట్టి ముక్కల కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని కుక్కర్లో ఆనియన్స్, టమోటా కట్ చేసి పెట్టుకున్నవి ఇందులో వేసుకొని బాగా రెడ్ కలర్లోకి వచ్చే వరకు వేయించి పెట్టుకోవాలండి. ఇక్కడైతే మసాలా అయితే మిక్సీకి పట్టుకున్నానండి. ధనియాలు, ఒట్టిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి, కొబ్బరి ఇవన్నీ వేసి మిక్స్ పట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇవి నానబెట్టుకున్న ఒట్టి ముక్కలండి. అయితే కొంచెం దంచి పెట్టాను నేనైతే పిల్లల కోసం. చూడండి, ఇక్కడ రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత మసాలాను అయితే వేస్తున్నాను. మసాలా కూడా కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, లేకుంటే పచ్చివాసన వస్తుంది. ఇలా ఫ్రై చేసుకొని బాగా అది కూడా స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడైతే పసుపు వేసాను. చూడండి ఎట్లా అనిపిస్తుందో. అది ఆ విధంగా రెడ్ కలర్లోకి వచ్చే వరకు చూసుకొని ఒట్టి ముక్కలను అయితే నానబెట్టుకొని దంచి నానబెట్టుకున్న ఒట్టి ముక్కలను కడిగి శుభ్రంగా అందులోకి వేసుకోవాలి. వేసుకున్న వాటిని కొద్దిసేపు గరిటెతో కలుపుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా గరిటెతో కలుపుకొని అయితే చూసుకోవాలి. అవి కొద్దిసేపు మగ్గిన తర్వాత వాటిలోకి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. చూడండి, వాటర్ అయితే తగినన్ని అయితే నేను వేసుకున్నాను. మీకు ఎంత గ్రేవీకి కావాలో అన్ని వాటర్ అయితే వేసుకొని కుక్కర్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. చూడండి, ఒట్టి ముక్కల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. కడప స్టైల్ ఒట్టి ముక్కల పులుసు అండి. మా సైడ్ అయితే ఒట్టి ముక్కలే అంటాము, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలోకి అయితే ఈ కర్రీ వేసుకొని తింటే సూపర్ అండి. సంగటి కాంబినేషన్ కూడా బాగుంటుంది. కానీ సంగటి అయితే పిల్లలు చాలా వరకు సరిగా తినరండి ఇంట్లో, కాబట్టి నేను రైస్ అయితే పెట్టాను. సూపర్ ఉంటుందండి తింటే, చూస్తుంటే నోరు ఊరిపోతుంది.